ఈరోజు మనం ఈ వీడియోలో ఒక వ్యక్తి యొక్క రూలింగ్ నెంబర్ అండ్ డెస్టీ నెంబర్ ఈ కాంబినేషన్తో అంటే రూలింగ్ అండ్ డెస్నీ కాంబినేషన్తో మనకి టోటల్గా తొమ్మిది నెంబర్లు ఉన్నాయి తొమ్మిది రకాల వ్యక్తులు ఉంటారని గతంలో మాట్లాడుకుందాం తొమ్మిది రకాలలో ఒక్కొక్క రకం వాళ్ళు అంటే ఒకటో సంఖ్యలో జన్మించిన వాళ్ళు మరలా తొమ్మిది రకాలుగా విభజించబడతారు అంటే వన్ వన్ కాంబినేషన్ వన్ టూ కాంబినేషన్ వన్ త్రీ కాంబినేషన్ అలాగే వన్ నైన్ కాంబినేషన్ అట్లాగే టూ వన్ కాంబినేషన్ టూ టూ కాంబినేషన్ టూ త్రీ కాంబినేషన్ అలా టూ నైన్ కాంబినేషన్ వరకు ఇట్లా తొమ్మిదికి తొమ్మిది తొమ్మిదిలో ఎనభై ఒక్క రకాల మనుషుల యొక్క వ్యక్తిత్వాలు వారి యొక్క పర్సనాలిటీ వారి యొక్క డెవలప్మెంట్ ఎలా ఉంది ఎలా ఉంటుంది అని కొన్ని ఉదాహరణల ద్వారా మనం ఇప్పుడు చూడబోతున్నాము ఈరోజు ఒకటో సంఖ్య వాళ్ళు తొమ్మిది రకాలుగా ఎలా జన్మిస్తారు ఎలా జన్మించిన వాళ్ళు ఉన్నారు జన్మించి ఎలా సక్సెస్ అయ్యారు అనేది చూద్దామండి వన్ వన్ కాంబినేషన్ మంచిదే కానీ మరీ పని రాక్షసులుగా ఉంటారు పర్సనల్ లైఫ్ దెబ్బతిని భార్యాపిల్లలు తీవ్ర అసంతృప్తికి గురవుతారు వన్ వన్ అఖిలేష్ సింగ్ యాదవ్ యూపీసీఎం ఫార్టీ వన్లో అఖిలేష్ సింగ్ యాదవ్ నేమ్ టోటల్ ఫిఫ్టీ ఫైవ్ టోటల్ వన్ డేట్ ఆఫ్ బర్త్ వన్ సెవెన్ నైన్టీన్ సెవెంటీ త్రీ స్ట్రెంత్ ఫార్టీ వన్ డిగ్రీస్ జీరో సిక్స్ మినిట్స్ ధీరుభాయ్ అంబానీ రిలయన్స్ ధీరుభాయ్ అంబానీ నేమ్ టోటల్ థర్టీ సిక్స్ టోటల్ నైన్ డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ ఎయిట్ ట్వెల్వ్ నైన్టీన్ థర్టీ టూ స్ట్రెంత్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఫిఫ్టీ మినిట్స్ ఇలియానా డేట్ ఆఫ్ బర్త్ వన్ లెవెన్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ స్ట్రెంత్ ఫార్టీ డిగ్రీస్ ఫిఫ్టీ సెవెన్ మినిట్స్ శంకర్ దయాల్ శర్మ డేట్ ఆఫ్ బర్త్ నైన్టీన్ ఎయిట్ నైన్టీన్ ఎయిటీన్ స్ట్రెంత్ ఫార్టీ టూ డిగ్రీస్ ట్వంటీ త్రీ మినిట్స్ వన్ టూ కాంబినేషన్ ఎంత పని చేస్తున్నా ఆలోచన పాత్ర అధికంగా ఉండి కొంత వెనుకబడేటు చేస్తుంది వన్ టూ కాంబినేషన్ పీవీ నరసింహారావు ప్రధాని పీవీ నరసింహారావు నేమ్ టోటల్ ఫార్టీ సెవెన్ టోటల్ టూ డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ ఎయిట్ సిక్స్ నైన్టీన్ ట్వంటీ వన్ స్ట్రెంత్ థర్టీ సెవెన్ డిగ్రీస్ వన్ మినిట్ కోటా శ్రీనివాసరావు యాక్టర్ కోటా శ్రీనివాసరావు నేమ్ టోటల్ ఫార్టీ సెవెన్ టోటల్ టూ డేట్ ఆఫ్ బర్త్ టెన్ సెవెన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్ట్రెంత్ ఫార్టీ డిగ్రీస్ థర్టీ త్రీ మినిట్స్ వైఎస్ వివేకానంద రెడ్డి డేట్ ఆఫ్ బర్త్ వన్ ఫోర్ నైన్టీన్ ఫిఫ్టీ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ ఎంఎం రాజా సింగర్ డేట్ ఆఫ్ బర్త్ వన్ సెవెన్ నైన్టీన్ ట్వంటీ నైన్ స్ట్రెంత్ థర్టీ సెవెన్ డిగ్రీస్ ఫార్టీ సిక్స్ మినిట్స్ కరణం మల్లేశ్వరి డేట్ ఆఫ్ బర్త్ వన్ సిక్స్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ స్ట్రెంత్ ఫార్టీ డిగ్రీస్ వన్ త్రీ కాంబినేషన్ తెలివితేటలు హార్డ్ వర్క్కు తోడై విజయం సునాయాసం అవుతుంది త్వరగా సక్సెస్ సాధిస్తారు వన్ త్రీ కాంబినేషన్ ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ నేమ్ టోటల్ థర్టీ త్రీ టోటల్ సిక్స్ డేట్ ఆఫ్ బర్త్ నైన్టీన్ లెవెన్ నైన్టీన్ సెవెంటీన్ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ फारटी फाइव मिनिट्स एंटी रामाराव एंड सीएम एन टी रामाराव नेम टोटल ट्वेंटी सेवन टोटल नई डेट बर्थ बर्थी एट फाइव नयटी ्वेंटी थ्री स्ट्रेंथ थर्टी सेवन डिग्री फारटी फै मिनिटी अजय जडेजा डेट ऑफ बर्थ वन टू नयटी सवेंटी वन स्ट्रेंथ थर्टी सेवन डिग्री थर्टी मिनट्स दिनेश कार्तिक डेट ऑफ बर्थ वन सिक्स नयटी एटी फाइव स्ट्रेंथ फोर्टी वन डिग्री सिक्स मिनट्स मोहन बाबू डेट ऑफ बर्थ नयी थ्री नई फिफ्टी टू स्ट्रेंथ थर्टी सेवन डिग्री जीरो एट मिनट्स प्रतिभा पाटिल डेट ऑफ बर्थ नयटी ट्वेल्व नयी थर्टी फोर स्ट्रेंथ थर्टी सिक्स डिग्री फोर्टी मिनट्स काजल डेट आफ बर्यटी सिक्स नईटी फाइव स्ट्रैंत ఫార్టీ డిగ్రీస్ ఫిఫ్టీ సెవెన్ మినిట్స్ సమంత డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ ఎయిట్ ఫోర్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ స్ట్రెంత్ ఫార్టీ వన్ డిగ్రీస్ ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ రణబీర్ కపూర్ డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ ఎయిట్ నైన్ నైన్టీన్ ఎయిటీ టూ స్ట్రెంత్ థర్టీ నైన్ డిగ్రీస్ థర్టీ వన్ మినిట్స్ ఒకటి నాలుగు కాంబినేషన్ పనుల్లో ఆటంకాలు దురదృష్టాలు ఒకటి నాలుగు కాంబినేషన్ లతా మంగేష్కర్ సింగర్ లతా మంగేష్కర్ नेम टोटल फोर्टी टोटल फोर डेट ऑफ बर्थ ट्वेंटी एट नाइन नाइनटीन ट्वेंटी नाइन स्ट्रेंथ थर्टी सेवन डिग्री थर्टी सेवन मिनिट्स बीवी एस लक्ष्मण डेट ऑफ बर्थ वन नाइन नाइनटीन सवेंटी फोर स्ट्रेंथ थर्टी नाइन डिग्री ट्वेंटी सिक्स मिनट्स बुद्धदेव भट्टाचार्य पश्चिम बंगाल सी एम डेट ऑफ बर्थ वन थ्री नयनटीन फारटी फोर स्ट्रे थर्टी सेवन डिग्री फारटी सिक्स मिनिट्स वेंकैनाना डेट ऑफ बर्थ वन सेवन नयटी फॉर्टी नये स्ट्रेंथ थर्टी नये डिग्री ्वेंटी सिक्स मिनिट्स सुनीता डेट ऑफ बर्थ टेन फाइव नयटी सवेंटी एट स्ट्रेंथ फारटी टू डिग्री थर्टीन मिनट्स सुनील गवास्कर, डेट बर्थ बर्थन सैवन नयटी फारटी नये स्ट्रेंथ थर्टी नये डिग्री ्वेंटी सिक्स मिनट छत्रपति शिवाजी डेट ऑफ बर्थ नयटी टू सिक्सटी थर्टी స్ట్రెంత్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఫార్టీ మినిట్స్ బిల్గేట్స్ డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ ఎయిట్ టెన్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ స్ట్రెంత్ థర్టీ నైన్ డిగ్రీస్ జీరో త్రీ మినిట్స్ వన్ ఫైవ్ కాంబినేషన్ వ్యాపారం కళారంగం కలిసి వస్తుంది వన్ ఫైవ్ కాంబినేషన్ పూరి జగన్నాథ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ నేమ్ టోటల్ ఫార్టీ త్రీ టోటల్ సెవెన్ డేట్ ఆఫ్ బర్త్ ट्वेंटी एट नाइन नयटी सिक्सटी सिक्स स्ट्रेंथ थर्टी ए नाइन डिग्री थर्टी वन मिनिट्स ऐश्वर्य राय आर्टिस्ट ऐश्वर्य राय ने टोटल ट्वेंटी फाइव टोटल सेवन डेट आफ बर्थ वन लेव नयटी सवेंटी थ्री स्ट्रेंथ थर्टी नये डिग्री जीरो थ्री मिनिट्स मंगम्मा मधुराई महाराणी डेट आफ बर्थ वन टू सिक्सटी फारटी नये स्ट्रेंथ థర్టీ సిక్స్ డిగ్రీస్ సిక్స్ మినిట్స్ బాలకృష్ణ డేట్ ఆఫ్ బర్త్ టెన్ సిక్స్ నైన్టీన్ సిక్స్టీ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ ఫార్టీ మినిట్స్ కృష్ణ గాడ్ డేట్ ఆఫ్ బర్త్ నైన్టీన్ సెవెన్ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ థర్టీ ఫోర్ మినిట్స్ వన్ సిక్స్ కాంబినేషన్ మంచిది కాదు జీవితపు చివర్లో ఇబ్బందులు वन सिक्स कांबिनेशन ब्रह्मानंदम ब्रह्मानंदम नेम टोटल थर्टी फाइव टोटल एट डेट ऑफ बर्थ वन टू नयटी फिफ्टी सिक्स स्ट्रे थर्टर्टी सिक्स िग्री फारटी कीरो की कीरो नेम टोटल ट्वेंटी थ्री टोटल फाइव डेट ऑफ बर्थ वन लैवन एक्सटी सिक्स स्ट्रेंथ फार्टी डिग्री రతన్ టాటా టాటా రతన్ టాటా డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ ఎయిట్ ట్వెల్వ్ నైన్టీన్ థర్టీ సెవెన్ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్ రాహుల్ గాంధీ సన్ ఆఫ్ సోనియా గాంధీ రాహుల్ గాంధీ నేమ్ టోటల్ థర్టీ సిక్స్ టోటల్ నైన్ డేట్ ఆఫ్ బర్త్ నైన్టీన్ సిక్స్ నైంటీన్ సెవెంటీ స్ట్రెంత్ ఫార్టీ సిక్స్ డిగ్రీస్ ఫార్టీ మినిట్స్ సునీల్ డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ ఎయిట్ టు నైన్టీన్ సెవెంటీ ఫోర్ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ సిక్స్ మినిట్స్ వన్ సెవెన్ కాంబినేషన్ స్వార్థం స్త్రీలపై అధిక ఆసక్తి వ్యభిచారం వడ్డీ వ్యాపారం ప్రజల్ని మోసం చేయడం ఉంటాయి వన్ సెవెన్ కాంబినేషన్ కల్పనా చావ్లా వ్యోమగామి కల్పనా చావ్లా నేమ్ టోటల్ ఫార్టీ టోటల్ ఫోర్ డేట్ ఆఫ్ బర్త్ వన్ సెవెన్ నైన్టీన్ సిక్స్టీ వన్ స్ట్రెంత్ థర్టీ నైన్ డిగ్రీస్ ట్వంటీ సిక్స్ మినిట్స్ డయానా యువరాణి బ్రిటిష్ డయానా నేమ్ టోటల్ ట్వెల్వ్ టోటల్ త్రీ డేట్ ఆఫ్ బర్త్ వన్ సెవెన్ నైన్టీన్ సిక్స్టీ వన్ స్ట్రెంత్ థర్టీ నైన్ డిగ్రీస్ ట్వంటీ సిక్స్ మినిట్స్ సద్దాం హుస్సేన్ ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ నేమ్ టోటల్ ఫార్టీ వన్ టోటల్ ఫైవ్ డేట్ ఆఫ్ బర్త్ ट्वेंटी एट फोर नयटीन थर्टी सेवन स्ट्रेंथ फोर्टी टू डिग्री फिफ्टी वन मिनट्स जाकी शरीफ वन डेट आफ बर्थ वन टू नयटी फिफ्टी सेवन स्ट्रेंथ थर्टी सेवन डिग्री फोर्टी सिक्स मिनट्स तापसी डेट आफ बर्थ वन एट नयटी एटी सेवन स्ट्रेंथ फोर्टी फोर डिग्री ट्वेंटी सिक्स मिनट्स के जे जेसुदासुट आफ बर्थ टेन वन नयटीन फोटी स्ट्रेंथ थर्टी नये डिग्री ట్వంటీ మినిట్స్ ఒక ఒకటి ఎనిమిది కాంబినేషన్ పనుల్లో ఆటంకాలు దురదృష్టాలు ఫలితాలు రావడం కోసం ఎంతో కష్టపడాలి వన్ ఎయిట్ కాంబినేషన్ ఒసామా బిల్లాడెన్ ఉగ్రవాది ఒసామా లాడెన్ నేమ్ టోటల్ ఫార్టీ టూ టోటల్ సిక్స్ డేట్ ఆఫ్ బర్త్ టెన్ త్రీ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ స్ట్రెంత్ ఫార్టీ డిగ్రీస్ నాధూరామ్ గాడ్సే గాంధీ హంతకుడు నాథురామ్ ఘాట్సి నేమ్ టోటల్ ఫార్టీ ఫోర్ టోటల్ ఎయిట్ డేట్ ఆఫ్ బర్త్ నైన్టీన్ ఫైవ్ నైన్టీన్ టెన్ స్ట్రెన్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్ శృతి హాసన్ డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ ఎయిట్ వన్ నైన్టీన్ ఎయిటీ సిక్స్ స్ట్రెంత్ ఫార్టీ డిగ్రీస్ ఫిఫ్టీ సెవెన్ మినిట్స్ కృష్ణవంశీ డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ ఎయిట్ సెవెన్ నైన్టీన్ సిక్స్టీ టూ స్ట్రెంత్ ఫార్టీ డిగ్రీస్ వన్ నైన్ కాంబినేషన్ మంచి కాంబినేషన్ పనుల్లో మంచి విజయాలు మరియు రాజకీయంగా ఎంతో శుభం వన్ నైన్ కాంబినేషన్ ముఖేష్ అంబానీ రిచ్ ముఖేష్ అంబానీ నేమ్ టోటల్ ఫార్టీ ఫోర్ టోటల్ ఎయిట్ డేట్ ఆఫ్ బర్త్ నైన్టీన్ ఫోర్ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ స్ట్రెంత్ థర్టీ నైన్ డిగ్రీస్ థర్టీ వన్ మినిట్స్ సూర్యకాంతం యాక్ట్రస్ సూర్యకాంతం నేమ్ టోటల్ థర్టీ ఫైవ్ టోటల్ ఎయిట్ డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ ఎయిట్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఫోర్ స్ట్రెంత్ థర్టీ నైన్ డిగ్రీస్ థర్టీ వన్ మినిట్స్ స్వామి నిత్యానంద డేట్ ఆఫ్ బర్త్ టెన్ టెన్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్ స్ట్రెంత్ ఫార్టీ వన్ డిగ్రీస్ ఫార్టీ మినిట్స్ వడివేలు డేట్ ఆఫ్ బర్త్ టెన్ టెన్ నైన్టీన్ సిక్స్టీ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ అలీ టెన్ టెన్ నైన్టీన్ సిక్స్టీ నైన్ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీ